మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పిన 10 అమూల్యమైన మాటలు. మహాభారత యుద్ధ సమయంలో, కురుక్షేత్ర రణరంగంలో తన కర్తవ్యం నుండి వైదొలగాలనుకున్న అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీత రూపంలో చేసిన ఉపదేశం మానవాళికి ఎనలేని స్ఫూర్తిని, మార్గదర్శనాన్ని అందిస్తుంది. ఆ గీతాసారంలోని కొన్ని అమూల్యమైన మాటలు ఇక్కడ ఉన్నాయి. 1. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోలస్త్వ కర్మణి. భావం: నీకు కర్మలు చేయుటయందే అధికారము కలదు, కాని దాని ఫలితముపై ఎప్పుడూ లేదు. కర్మఫలమునకు నీవు కారణము కారాదు మరియు కర్మలు చేయుటయందు ఆసక్తిని కోల్పోవద్దు. 2. ఆత్మ ఒక్కటే సత్యం, శాశ్వతం. శరీరాలు నశించినా ఆత్మకు నాశనం లేదు. ఆత్మ పుట్టదు, చావదు. అది శాశ్వతమైనది, సనాతనమైనది. కావున మరణానికి దుఃఖించడం అనవసరం. 3. కోపమే శత్రువు. కోపం భ్రమను సృష్టిస్తుంది. భ్రమ బుద్ధిని నాశనం చేస్తుంది. బుద్ధి నాశనమైనప్పుడు మనిషి పతనమవుతాడు. కావున కోపాన్ని జయించడం ముఖ్యం. 4. సంశయాలు వీడాలి. సంశయించే మనస్సు కలవాడికి ఈ లోకంలోగాని పరలోకంలోగాని సుఖం ఉండదు. విశ్వాసంతో, స్థిరమైన మనస్సుతో ముందుకు సాగాలి. 5. స్వధర్మాన్ని ఆచరించాలి. ఇతరుల ధర్మాన్ని గొప్పగా ఆచరించడం కంటే తన ధర్మాన్ని నిరాడంబరంగా ఆచరించడమే శ్రేయస్కరం. స్వధర్మం ఆచరిస్తూ మరణించినా మేలే. 6. సమస్తాన్ని నాకే అర్పించు. నువ్వు ఏ పని చేసినా, ఏది తిన్నా, ఏది హోమం చేసినా, ఏది దానం చేసినా, ఏ తపస్సు చేసినా వాటన్నింటినీ నాకే అర్పించు. అలా చేస్తే నీకు కర్మబంధాలు అంటవు. 7. మనిషి తన ఆలోచనల ప్రతిరూపం. మనిషి తన నమ్మకాలతోనే నిర్మించబడతాడు. అతను ఎలా నమ్మితే అలానే అవుతాడు. కావున సకారాత్మకమైన, ఉన్నతమైన ఆలోచనలను కలిగి ఉండాలి. 8. అహంకారాన్ని త్యజించాలి. అహంకారం మనిషి నాశనానికి దారితీస్తుంది. సమస్తం భగవంతుని ఆధీనంలో ఉందని గ్రహించి అహంకారాన్ని విడిచిపెట్టాలి. 9. ధ్యానం ద్వారా మనోనిగ్రహం, అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారా చంచలమైన మనస్సును నిగ్రహించవచ్చు. ధ్యానం ద్వారా మనస్సును భగవంతునిపై లగ్నం చేసి శాంతిని పొందవచ్చు. 10. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. భావం: అన్ని ధర్మములను విడిచిపెట్టి నన్నొక్కడినే శరణు పొందుము. నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తుని చేసెదను, శోకింపకుము. ఈ ఉపదేశాలు కేవలం అర్జునుడికి మాత్రమే కాక యావత్ మానవాళికి జీవన మార్గనిర్దేశం చేస్తాయి.